ఎన్నికల నేపథ్యంలో పల్నాడు జిల్లా మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి pinnelli ramakrishna reddy ఒక పోలింగ్ బూత్లోకి అక్రమంగా చొరబడి ఈవీఎం మిషన్ను ధ్వంసం చేసిన ఘటన తాజాగా వెలుగులోకి రావడం, దీనిపై మీ అభిప్రాయం?
ఒకటి, భారత రాజ్యాంగంలో ఈవీఎం మిషన్లు పగలగొట్టడం అనేది చట్టరీత్యా నేరం. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం తీయడం ఎంత పెద్ద తప్పు, అంతకంటే పెద్ద తప్పు ఒక ఈవీఎం మిషన్ పగలగొట్టడం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి మనుషులు, ఈ రాజారెడ్డి రాజ్యాంగం, 5 ఏళ్లగా వీళ్ళు రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రౌడీజాలు దౌర్జన్యాలు చేసిన వాళ్ళకు వత్తాసు పలికే అధికారులు ఉన్నారు కాబట్టి ఇన్ని రోజులు జరిగింది. ఈ రోజు ఏంటంటే సార్వత్రిక ఎన్నికల్లో కూడా అప్రజాస్వామికంగా ఈ రోజు పోలింగ్ బూతుల్లో ఈవీఎం మిషన్లు పగలగొట్టారంటే వీళ్ళకి ప్రజాస్వామ్యం పైన ఏమాత్రం గౌరవం లేదు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు.
ఈవీఎం మిషన్ ధ్వంసం చేస్తున్న సందర్భంలో అతను అడ్డుకోబోయిన నంబూరి శేషగిరిరావు అనే సామాన్యుడిపై దాడి కూడా చేయడం జరిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఒకటి, ఇది నంబూరి శేషగిరిరావు గారి పైన జరిగిన దాడి కాదండి, ప్రజాస్వామ్యం పైన జరిగిన దాడి. ఈ రోజు భారత మాత పైన జరిగిన దాడి. ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని 1952 నుంచి సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ఎన్నికలు జరిగాయి, ఎక్కడా ఇలాంటి సంఘటన జరగల. ఈ రోజు ఈ సంఘటన జరుగుతూ ఉందంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారి చేతగానితనం, అదే విధంగా వైసీపీ నాయకుల యొక్క దౌర్జన్యం కాండకి ఇది నిదర్శనం. ఎందుకంటే ఆయన ఈవీఎం మిషన్ పగలగొడితే ఆయన వచ్చి ముందరకు వచ్చాడు. ఈ విధంగా ఏంటయ్యా ఈవీఎం మిషన్ పగలగొట్టావు, నువ్వు 4 సార్లు శాసనసభ్యుడివి, కనీసం ఆ మాత్రం తెలియదా అని వస్తే ఆయన పైన దాడి చేసి 12 కుట్లు పడే విధంగా చేశారంటే వీళ్ళు ఎంత రౌడీలో గూండాలో ఒక్కసారి అర్థం చేసుకోండి వైసీపీ నాయకులు.
మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఈ ఘటనలు సమాజానికి ఏం సంకేతం ఇస్తున్నాయి? సీసీ ఫుటేజ్ చూసేదాకా ఈ విషయం గోప్యంగా ఉంచడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఒకటి, అధికారుల్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకుని కొంతమంది వ్యక్తులు ఈ రోజు ఎన్నేళ్లగా 20 ఏళ్లగా ఎలా గెలుస్తున్నాడో చూస్తూ ఉన్నాం. నిన్న సీసీ కెమెరా ఆ వీడియో విజువల్ రాకపోయింటే అదంతా ఎలక్షన్ అయిపోయి ఉంటాయి, రిజల్ట్స్ వచ్చేస్తుంటే అట్టుంటాయి. ఈ రోజు ఈ సంఘటన అనేది దేశం మొత్తం కుదిపేస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి, బూత్ క్యాప్చరింగ్లు చూసాం, రిగ్గింగ్లు చూసాం. కానీ ఫస్ట్ టైం ఈ విధంగా ఈవీఎం మిషన్లు పగలగొట్టడం, ఈవీఎం మిషన్లు కూడా పగలగొట్టే స్థాయికి వీళ్ళు వచ్చారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి వీళ్ళు ఏ స్థాయిలో దిగజారిపోయారు, వీళ్ళకి ఓటమి తాలూకు భయం ఏ విధంగా ఉందో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అంటాడు 151 అని. ఏ విధంగా అయ్యా 151? బూత్ క్యాప్చరింగ్లు చేసి, రిగ్గింగులు చేసి ఈ విధంగా పోలింగ్ బూతుల్లో ఈవీఎంలు పగలగొడితే వస్తాయా 151? సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్పడానికి, మీరు ఒక ముఖ్యమంత్రి. అదే విధంగా ఈ రోజు ఆ ఈవీఎం మిషన్ పగలగొట్టినాడు ఎవడో ఒకసారో రెండో సార్లు కాదు, 4 సార్లు ఎమ్మెల్యే, ఐదోసారి కంటెస్టెంట్. ఇన్నిసార్లు కంటెస్ట్ చేస్తే ఈ విధంగా చేశాడంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఈయన ఏ స్థాయిలో దిగజారిపోయాడు. అదే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఎవరైతే వీళ్ళకి ఇన్ని రోజులు 9 రోజులు అవుతున్నా కానీ వీళ్ళకి సహకరించిన అధికారుల పైన, అదే విధంగా pinnelli ramakrishna reddy గారి పైన, అదే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన అనర్హత వేటు వేయాలి. ఎందుకంటే pinnelli ramakrishna reddy ఇంకా ఏ రాజకీయ పార్టీ నుంచి ఏ గుర్తుపై నుంచి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా ఎన్నికల్లో పోటీ చేయని విధంగా ఇతని పైన అనర్హత వేటు వేయాలి. అదే విధంగా ఈ విధంగా ఇలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వ్యక్తుల్ని ఎంతో మందిని తయారు చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ లైసెన్స్ రద్దు చేయాలని కోరుకుంటూ ఉన్నాం. అదే విధంగా ప్రజల్లారా ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఇదా? ఇలాంటి వ్యక్తి మనకు పాలకుడా? ఒక్కసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికలను అప్రజాస్వామికంగా చేసిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని రేపు భవిష్యత్తులో కూడా మన దగ్గరికి రానికుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి పార్టీని తరిమి తరిమి కొట్టాలి వైసీపీ నాయకులను, అది గుర్తుపెట్టుకోండి.